హలో అందరికీ, welcome back to my channel Tabitha's lifestyle. So తమిళంలో ఆల్రెడీ చూసేశారు కదా, సీమంతం వేడెక్కైతే మేము వచ్చాము. అది వచ్చేసి మా మేనకోడలు సీమంతం ఫంక్షన్ అనమాట. కొంచెం సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్తో ఇంటి దగ్గర సింపుల్గా చేసేసుకున్నాము. సో అది చిన్న వ్లాగ్ అయితే నేను షేర్ చేస్తున్నాను. అంటే వీడియో మనకి గుర్తుంటుంది కదా అని చెప్పేసి నేను తీసాను అనమాట. మరి పెద్ద పెద్దగా ఏం షూట్ చేయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను యాడ్ చేశాను. సో యాడ్ చేసినంత వరకు మీరు కూడా చూడండి, మీరు కూడా సీమంతం పాపని ఆశీర్వదించేయండి. మీరు కూడా అందరు కూడా మా ఫ్యామిలీ మెంబర్సే, ఎవరికి ఇంకా చెప్పుకోలేదన్నమాట. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి అలా చెప్పుకున్నాము. అందరు కూడా వచ్చారు. చాలా డేస్ తర్వాత మళ్ళీ అందరం కలిసాం కాబట్టి కొంచెం సేపు టైం స్పెండ్ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది, సింపుల్గా నీట్గా. అండ్ తినే అనమాట మా మేనకోడలు. సో 8th month సీమంతము. సో సీమంతం అయిపోయి 4 డేస్ అయిపోయింది. నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో అనమాట. సో వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే, అందరికీ కూడా మీరు హాయ్ చెప్పేయండి. సో చాలా బాగా జరిగింది. అండ్ ఇది వచ్చేసి మా అత్త, పెద్ద అత్తయ్య, మా మామయ్య, మా చిన్న అత్తయ్య, చిన్న మామయ్య, మేనకోడలు, ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వీడియోలో సరిగ్గా చూపించడం కుదరలేదు. చిన్న చిన్న క్లిప్స్ అయితే మాత్రం నేను యాడ్ చేసాను. యాడ్ చేసినంత వరకు మీరు చూసేసేయండి.
అండ్ ఆ రోజు విపరీతంగా ఎండ.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. ఎండ అయితే మామూలుగా లేదు, ఎంత వేడి అసలు, చాలా ఎండగా ఉంది. చాలా కష్టపడ్డాం మేమైతే మాత్రం, చాలా వేడి ఉండలేకపోయాం అసలు. అది కూడా ఓపెన్ డాబా మీద వాళ్ళు టెంట్ వేసి ఫ్యాన్స్ పెట్టి ఎంత చేసినా సరే చాలా వేడిగా ఉంది, తట్టుకోలేకపోయాం అస్సలు. చాలాసేపు అలానే ఉన్నారు అందరూ కూడాను. కానీ తప్పదు కదా కొన్ని కొన్ని పరిస్థితుల్లోనే, కష్టమైనా సరే ఫ్యామిలీ కోసం మనం ఇలాంటివన్నీ కూడా భరిస్తూ వెయిట్ చేస్తూ ఉండాలి. సో చాలా అయితే ఉండలేకపోయాము, కానీ ఎలా ఒకలాగా 3-4 అవర్స్ అయితే స్పెండ్ చేసాం టైం అక్కడ. తర్వాత ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇంకా లంచ్ కూడా చేసేసి ఇంకా అక్కడ కూడా ఇంకా లంచ్ చేసిన తర్వాత కూడా చాలాసేపు అయితే మేము టైం స్పెండ్ చేసాం. తర్వాత ఇంకా చల్లగాలి కోసం అని చెప్పేసి బయటకైతే వెళ్ళాము అలాగా. సో వీళ్ళందరూ కూడా చిన్న చిన్నవి అయితే యాడ్ చేసిన వాళ్ళు ఎవరికి తెలియదు నేను వీడియోస్ తీస్తున్నట్టు. సో అందరూ మా ఫ్యామిలీ మెంబర్సే కదా, అందరూ కూడా మన ఛానల్ అయితే చూస్తారు. సో మీరు కూడా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో లాస్ట్లో వచ్చాను అనమాట నేను, మొత్తం అంతా కూడా వీడియో చేస్తూ కవర్ చేస్తూ మధ్యలో ఎక్కడ కూడా నేను వీడియో కనిపించలేదు. సో లాస్ట్లో వచ్చి నేను కూడా కొంచెం తాంబూలం అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆరతి వచ్చేసి ఇంకా లాస్ట్ వచ్చేసింది. మొత్తం కూడా నేను చెప్పాను కదా చిన్న చిన్నవి యాడ్ చేశానని చెప్పి, పూర్తిగా అయితే నేను ఫుల్గా తీయలేదు. సో చిన్న చిన్నవి అయితే క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తాను. వీళ్ళు వచ్చేసి వీళ్ళ పేరెంట్స్ అనమాట, మా అన్నయ్య మా వదిన అనమాట. సో వీళ్ళ అమ్మాయి ఇతను. సో లంచ్ టైం అయితే వచ్చేసింది. వీళ్ళందరూ మా క్యాటరింగ్ బాయ్స్ అనమాట.
అలా అని కాదు, మా చుట్టాలు వీళ్ళందరూ కూడా, మా పెద్ద మామయ్య, మేనల్లుడు, మరిది, అన్నయ్య వీళ్ళందరూ కూడాను. సో అక్కడ నుంచి భోజనం చేసేసి మేము చాలా సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఎటు వెళ్దామన్నా గాలి లేదు, విపరీతంగా వేడి కాబట్టి బీచ్కి అయితే అస్సలు వెళ్ళలేకపోయాము. అందుకని వుడా పార్క్ అయితే వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇక్కడ టాయ్స్ పెట్టారు పిల్లలకి. మా వాడికి తెలుసు కదా, ఎక్కడైనా కార్ అయితే ఎక్కాలన్నమాట, ఉంటే మాత్రం ఎక్కే వరకు ఊరు కూడా అస్సలు. సో ఎంట్రన్స్లోనే కారు పెట్టారు. అక్కడ ఇంకా అది కూడా తిరిగేసి ఒక 2 రౌండ్లు తిప్పారు. తర్వాత ఇంకా అలాగ కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము పార్క్లో. చల్లటి గాలి, అబ్బా ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంది, మనసుకు అయితే చాలా బాగుంది. అండ్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను వుడా పార్క్ వచ్చాను. ఈవెన్ మ్యారేజ్కి ముందైతే ఫోటోషూట్ కోసం చాలాసార్లు వీడియోస్ కోసం వదిలాను. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం గ్యాప్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు వచ్చాను. కొంచెం చేంజెస్ అయితే ఉన్నాయి వుడా పార్క్లోని. ఇంతకు ముందు ఉండే కనుక కొంచెం చేంజెస్ అయితే ప్లేసెస్ అయితే కొంచెం ఎక్స్ట్రా పెట్టారు, కానీ అంతగా ఏం అనిపించలేదు. సో లాస్ట్లో మేకప్ అంతా పోయింది, కొంచెం ఫేస్ అంతా బాగా అలిసిపోయింది, డల్ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి బీచ్లో చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది. చాలామంది వచ్చారు, గాలి కోసం వచ్చారు మెయిన్. సో మేము కూడా ఈవినింగ్ వరకు 5:30 వరకు అలా బీచ్లోనే కూర్చున్నాము ఆపోజిట్లోని. చాలా బాగుంది. ఇక్కడ ఏమొచ్చి మనకి ఇండిపెండెన్స్ డే ఇంకా 3 డేస్ ఉన్నప్పుడు మాకు రిహార్సల్స్ జరిగాయి అనమాట. చాలా బాగా జరిగింది. అది కూడా చిన్నపిల్లలందరూ కూడా డ్యాన్సెస్, స్కిట్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేశారు. సో కొంతసేపు అది చూసి మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.